హాయ్ ఫ్రెండ్స్ చనిపోయిన వారి వస్తువులు వాడుకోవచ్చు చనిపోయిన వారి కోసం అన్నదానం చేస్తారు అక్కడ తినవచ్చా అలాంటి భోజనం తింటే ఏమైనా జరుగుతుందా వీటికి ఎటువంటి పరిహారాన్ని చేసుకోవాలి చనిపోయిన వారి ఫోటో ఇంట్లో ఏ దిక్కున పెట్టాలి హిందువుల్లో చాలామందిలో దేవుడి మీద భక్తి పెరిగింది భగవద్గీత చదువుతున్నారు స్తోత్రాలు చదువుతున్నారు కానీ ఈ భక్తితో పాటు అజ్ఞానం కూడా పెరుగుతుంది కొంతమంది మూఢనమ్మకాల పేరుతో ప్రజల్ని తిక్మక పెడుతూ ఉన్నారు ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళకూడదు చనిపోయినటువంటి శవాన్ని తాకి నమస్కారం చేయవద్దు శ్మశానంలోకి వెళ్ళకూడదు వెళితే నరఘోష చుట్టుకుంటుంది దుష్టుల శక్తుల రూపంలో శరీరంలోకి ఆవహిస్తారు ఇలాంటి మాటల్లో ఎలాంటి సత్యం లేదని పండితులు చెబుతున్నారు మనుషులకు బాల్యం యవ్వనం వృద్ధాప్యం ఎలాగో మరణం కూడా అలాంటిదేనని స్వయంగా శ్రీకృష్ణుడే భగవద్గీతలో చెప్పాడు వీరులు జ్ఞానులు మరణం గురించి భయపడరు వృద్ధా ప్యంలో శరీరం సహకరించదు మరణం అనేది ప్రతి వ్యక్తికి భగవంతునిచ్చిన వరం ఎవరైనా చనిపోతే వెంటనే అక్కడికి వెళ్ళి ధైర్యం చెప్పాలి పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించాల్సిందే ఎవ్వరు శాశ్వతంగా భూమి మీద ఉండరు మరణించిన వారి కుటుంబాలకు ఏదైనా ఆర్థిక సాయం కావాలంటే చేయాలి వాళ్ళతో పాటే దహన సంస్కారాలు అయ్యే వరకు అక్కడే ఉండాలి కుదిరితే శవాన్ని కూడా మోయాలి భార్య గర్భవతిగా ఉంటే భర్త శవాన్ని మోయకూడదని శాస్త్రంలో చెప్పబడి ఉంది మిగిలిన అన్ని వేళ్ళలో శవాన్ని నిరభ్యంతరంగా మోయవచ్చు అనాథ శవాలకు దహన సంస్కారం చేసినట్లయితే అది అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం ఇస్తుంది ఎవరైనా చనిపోతే భయం లేకుండా శవాన్ని మోయవచ్చు కానీ ఇంటికి వచ్చిన తర్వాత స్నానం తప్పకుండా చేయాలి ఇంటి బయట నీళ్ళలో చిటికడు పసుపు కాస్త గోమూత్రాన్ని వేసుకొని స్నానం చేస్తే ఏ దోషం ఉండదు చనిపోయిన తర్వాత తద్దినాలలో భోజనం చేయవచ్చు అలా భోజనం చేయకూడదని శాస్త్రాలు లేదని పండితులు చెబుతున్నారు అక్కడ పెట్టిన భోజనాలు పితృదేవత సమానం ఎవరైనా చనిపోతే వారి పేరు మీద ఏదైనా వస్తువును దానం చేయడం చాలా మంచిది రాగి తట్ట రాగి చెంబు ఇత్తడి చెంబు ఇలా ఏదైనా దానం చేయవచ్చు ఇవి చేయకపోతే వస్త్రదానం చేయాలి చనిపోయిన వారి జ్ఞాపకార్థం చెట్టును దానం చేయడం కూడా చాలా మంచిదని పండితులు చెబుతున్నారు చనిపోయిన వారి ఫోటోలను పూజ మందిరంలో ఎట్టి పరిస్థితిలో పెట్టొద్దు అది దేవుడికి సంబంధించిన గది కాబట్టి అక్కడ మరణించిన వారి ఫోటోలను పెట్టకూడదు దేవతలు ఉన్న దగ్గరికి పితృదేవతలు రారు పితృదేవతలు ఉన్న చోటుకు దేవతలు రారని హిందూ శాస్త్రం చెబుతోంది హాల్లో బెడ్రూమ్లో దక్షిణ వైపు గోడకు పితృదేవతల ఫోటోలను పెట్టుకోవాలి రోజు ఈ ఫోటోలకు పూజ చేయలేకపోతే కనీసం నెలకొకసారైనా అమావాస్య రోజున ఫోటో తుడిచి బొట్టు పెట్టి పూజ చేస్తే పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది నెలకు ఒకసారి పితృదేవతల ఫోటోలకు నైవేద్యం లేదా ప్రసాదం పెట్టి మొక్కితే పూర్తి వంశాన్ని ఎప్పటికీ రక్షిస్తూనే ఉంటారు పితృార్జితంగా వచ్చిన భూములు ఆస్తులు నిలబడతాయి దేవతల అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల అనుగ్రహం కూడా అంతే ముఖ్యం పితృ రుణం తీర్చుకున్నప్పుడే కుటుంబం అష్టేశ్వరాలతో ఉంటుంది మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి